ఓకే అన్న, పుష్ప టు పోస్ట్ పోన్ అయింది కదా, దానికి గల కారణాలు అంటే మీరు ఏం చెప్తారండి?
అవును. సో చాలా మంది వింటున్నా లైక్ సాయిధరమ్ తేజ్ ఒక ఇష్యూ అయింది, అది నిజంగా పేరు కోల్పోయిన కంట్రీ అని. సో నాకైతే అనిపించలేదు. సో చూడన్న సినిమా ఏంటంటే వాళ్ళు మీరు చూడండి చాలా సినిమాలు కూడా చాలా దగ్గర దాకా వచ్చి సినిమా ఎండకు వెళ్ళిపోయిన వాళ్ళు, ఎందుకంటే సినిమా ప్రొడక్షన్ చూసుకోవాలి, సినిమా ప్రతి ఒక్కరు చూసుకోవాలి కాబట్టి టెక్నికల్ ఇష్యూ అన్ని చూసుకోవాలి కాబట్టి. సో ఆ రకంగా వాళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్ అని డేట్ ఇచ్చారు. సో కొద్దిగా లేట్ అయినా అప్పుడు కూడా ఇప్పుడు చాలా టైం ఉంది అన్న. లైక్ మీరు చూడండి సాంగ్ ఉన్న సాంగ్ రిలీజ్ చేశారు పుష్ప పుష్ప సాంగ్, ఆ సాంగ్ కూడా చాలా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో అట్ the same time ఉన్న శ్రీవల్లి వదిన ఆ సాంగ్ రిలీజ్ చేశారు, అది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ముందు ముందు ఇంకా సాంగ్స్ వదలాలి, ఇంకా గిమ్స్ వదలాలి, ట్రైలర్ వదలాలి కాబట్టి ఇంకా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది కాబట్టి మేబీ అట్లా ఛాన్స్ ఉందని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు
వన్ ఇష్యూ వల్లే అది ఆ, ఇట్లా రాజకీయ ఇష్యూ వల్ల డిలే అవుతుందని చెప్పేసి పుష్ప రిలీజ్ అనేది మీరు అంటున్నారు, మీరే.
సో నాకు అనిపిస్తుంది సినిమా అనేది రాజకీయానికి చాలా దూరంగా ఉండేది ప్లేస్ అనేది. సినిమాలకు రాజకీయాలకు ఎప్పుడైనా పోల్చాల్సిన అవసరం లేదు. సో సినిమా సినిమా, రాజకీయాలు రాజకీయాలే. మీరు చాలా చాలా సినిమాలు చూసుకోండి, రే- రేపు ఎలక్షన్స్ ఉన్నాక ఒక రాజకీయ సినిమా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో సినిమాలకు రాజకీయాలకు అంత పొత్తు ఉండదని అనుకుంటున్నా. సో నాకు తెలిసి ఆ సినిమా పరంగా కొద్దిగా ఇష్యూ ఉండదు అని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు డేట్స్ కూడా క్రాష్ అయ్యే పరిస్థితి ఉంది కదా, గేమ్ చేంజర్ గాని దేవరా గాని పుష్ప గాని, సో ఒకే టైం ఫ్రేమ్ లో రావాలంటారా?
ఓకే. సో లేదన్న, ఆల్రెడీ దేవరా మొన్న నోటీస్ చేస్తారు, already August September twenty seven కి దేవరా వస్తుందని చెప్పారు. సో అంతకుముందు గేమ్ చేంజర్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ రకంగా వాళ్ళు నిజంగా సినిమా ఫీల్డ్ ఒక విషయం చెప్తున్నా. సో ఎవరు వచ్చినా ఏ- ఏ ఫ్యాన్ వచ్చినా కూడా అందరూ సినిమాలో కంటిన్యూ ఉంటే ప్రజలు లైక్ చేస్తారు. మీరు చూడండి ఎగ్జాంపుల్ మొన్న వచ్చిన బేబీ సినిమా రెండు కోట్ల సినిమా చేస్తే వంద కోట్లు పెట్టినా. సో ప్రజలు తెలుగు ప్రజలు ఏంటంటే సినిమాలో కంటెంట్ ఉంటే మాత్రం అందరూ హండ్రెడ్ పర్సెంట్ సాగిస్తారని అనుకుంటున్నా. సో నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ లైక్ పుష్ప గానీ కల్కి గానీ అట్ the same time మన గేమ్ చేంజర్ మంచి హిట్లు కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇప్పుడు పొలిటికల్ మూవీస్ తీయనిగా రాజకీయాల జోలికి వెళ్ళని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాం.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. మీరు చూడండి చాలా అంటే చాలా చిత్రం పెట్టాడు ఆర్జే మన ఎన్నో అంటే లైక్ ఒక ఊరు నుంచి ఒక ఆయన పట్టుకొచ్చి యాజ్ టీజ్ గా చంద్రబాబు లాగా ఒక డూప్ క్రియేట్ చేసి తన మీద ట్రోల్ వేయటాలు కానీ. సో పవన్ కళ్యాణ్ మీరు చూసాం మొన్న చూసాం మనం లైక్ ఒక సినిమా చేస్తే పవన్ కళ్యాణ్ వచ్చే ప్రతిసారి ఒక లైక్ ఒక నార్మల్ గా ఫన్ క్రియేట్ చేయటాలు అంటే రీల్ చేయటాలు ట్రోల్ చేయటాలు చూసాం చాలా రకాలుగా. సో నిజంగా ఇప్పటికైనా నా రిక్వెస్ట్ అన్న అర్జున్, మీరు దయచేసి మీరు మంచి మంచి డైరెక్టర్ కాబట్టి మీ మీ వల్ల చాలా మందికి ఉపయోగం. నిజంగా చాలా మంది అంటే చిన్న స్థాయి వాళ్ళకి హెల్ప్ జరిగింది అన్న ఆర్జీ వల్ల. ఇకనైనా మంచి సినిమాలు తీయండి, మీ దగ్గర కంటెంట్ ఉంది, మీ దగ్గర సత్తా ఉంది. దయచేసి కారణాకటాలు అట్లాంటి చేసి బంద్ చేసేలా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you.